జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు ఆనపకాయ చల్లపులుసు. ఈ ఆనపకాయ లేత ఆనపకాయ అయితే చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళలో ఆనపకాయ చల్లపులుసు ఇది చాలా చలవ చేస్తుంది. ఫస్ట్ మజ్జిగలో మనం మజ్జిగ తీసుకుని రెండు రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని ముందు రెడీగా ఉంచుకోవాలి. కలుపుకుని ఇలా కలుపుకుని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆనపకాయ చల్లపులుసుకి ముక్కలు ఇలా తరుక్కోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయలు కొంచెం నీళ్లు పోసుకుని సరిపడా నీళ్లు పోసుకుని కుక్కర్లో కుక్కర్ పెట్టేసి మూత పెట్టి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఇలా ఉడకాలి మెత్తగాను. ఇలా మెత్తగా ఉడికాక ఆనపకాయ ముక్కలు మనం తర్వాత ఇందాక మజ్జిగలో కలుపుకున్నాం కదా శనగపిండి, అది ఇందులో పోసేయాలి. ఇది బాగా మరగాలి, పొంగాలి, బాగా పొంగాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. పులుసుకి కావాల్సిన పోపులు: ఓ స్పూన్ నూనె పోసుకోవాలి, రెండు ఎండుమిరపకాయలు, స్పూన్ ఆవాలు, స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర, ఇంగువ పొడి. ఎర్రగా వేగాక మజ్జిగ పులుసులో వేసేసుకోవడమే. చల్ల పులుసులో చల్ల పులుసులో ఇలా పోపు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా బాగా మరగాలి. ఈ చల్ల పులుసుల ప్రయోజనాలు అంటే చలవ చేస్తుంది మనకి, వేసవికాలం చలవ చేస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తగినంత ఉప్పు ఈ చల్లపులుసులో లాస్ట్ వేసుకోవాలి. ముందు వేసుకుంటే ఆనపకాయ ముక్క ఉడకదు మనకి. లాస్ట్ వేసుకుని తర్వాత మనం బాగా మరిగాక కట్టేసుకోవడమే. ఈ చల్లపులుసు ఇలా రెండు మూడు సార్లు బాగా పైకి పొంగాలి, బాగా మరగాలి. మరిగే వరకు ఉంచుకుని తర్వాత కట్టేసుకోవడమే. తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు అంతే.